నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. విధి మలుపు తిరగడం అంటే ఏంటనేది మీరు ఇప్పటిదాకా చూడలేదు. కానీ 2026 అనేది ఒక మహా అద్భుతంగా చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం చాలా విషయాల్లో మోసపోయాం, మోసపోయాం, మోసపోయాం. మన దగ్గర వారే, నా అనుకునే వాళ్ళే, మన వారే మనల్ని ఎంతగానో మోసం చేశారు. ఆ మోసంలోంచి బయటపడడానికి నెలలు కాదు కదా, సంవత్సరాలు పట్టింది. అలాగే మన కుటుంబం మీద, భార్యాభర్తలు, పిల్లల మీద ఎంతోమంది ఎన్నో రకాలుగా చెడు ప్రయోగాలు కూడా చేశారు. దీనితో పాటుగా నరఘోష కూడా విపరీతంగా మన కుటుంబం మీద ఉండడంతోటి, మన జీవితంలోని అనుకునేటువంటి పనులు ఏవి కూడా గత 2, 3 సంవత్సరాల నుంచి ఏవి కూడా సక్సెస్ అవ్వలేకపోయాం. వీటితో పాటుగా మన శత్రువులు కూడా, అంటే మనకున్నటువంటి ఏదైతే పరిమితిలో ఉన్నామో అది కూడా చూసి ఓర్వలేక శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోయారు. మరి వీటికి వీరందరికీ కూడా నేను మీకు ఏదైతే చెబుతున్నానో, విధి అనేది ఎప్పుడు ఒకేలాగుండదు. ఈరోజు వాళ్ళకి టైం బాగుండొచ్చు. ఈరోజు మనకి టైం బాగుండొచ్చు. ఆ ఏదైతే మనకి టైం అనేది ఒక వండర్‌ఫుల్‌గా, ఒక అద్భుతంగా మనకి 2026 జనవరి నుంచి పనిచేస్తుందో, మనం ఇవ్వాల్సిన ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ గిఫ్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇస్తాం. మనల్ని మోసం చేసిన వారికి, మనల్ని దగా చేసిన వారికి, మనల్ని ప్రేమలో మోసం చేసిన వారికి, వైవాహిక జీవితంలో మోసం చేసిన వారికి, వ్యాపారంలో మోసం చేసిన వారికి, నమ్మించి మోసం చేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దయతోటి మనల్ని కాపాడుకుంటూ, మనం ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ గిఫ్ట్ అనేది కంపల్సరీగా ఇస్తాం. ఇది మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోవాల్సినటువంటి పరిస్థితే ఉండదు. ఎందుకంటే మనల్ని కష్టపెట్టిన వారు, నష్టాలు పెట్టిన వారు, బాధలు పెట్టిన వారు ఈరోజు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఇన్ని సంవత్సరాలు ఉండొచ్చు. కానీ సరిగ్గా మనకి 2026 ఒక మంచి టైం అనేది భగవంతుడు ఇస్తున్నాడు. ఒకవేళ మనం ఇచ్చేలోగే భగవంతుడైనా సరే వాళ్ళకొక మంచి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వచ్చు. అది కూడా మనం చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటేనండి, ఒకళ్ళని ఎవరినైతే మరీ ముఖ్యంగా కుంభరాశి వారిని ఎవరైతే బాధ పెడతారో, కష్టపెడతారో, నష్టపెడతారో, ఇబ్బందులు గురి చేస్తారో వారికి ఈ జన్మలోనే, అది మరీ ముఖ్యంగా 2026లోనే పనిష్మెంట్ అనేది ఆ భగవంతుడు కంపల్సరీగా ఇస్తాడండి. అది విధి రాసినటువంటి రాత, దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. ఎందుకంటే ఎప్పుడు కూడా కాలం ఒకేలాగా ఉండదు. ఈరోజు చాలామంది మనల్ని చూసి విర్రవీగవచ్చు. మనం మాట్లాడేటువంటి పరిస్థితి లేకపోవచ్చు. ఎందుకంటే మనకున్నటువంటి ఆర్థిక పరిమితులు అవ్వచ్చు, మన కుటుంబం కోసం ఆలోచించేటువంటి పరిస్థితులు అవ్వచ్చు, మన పిల్లల భవిష్యత్తును ఆలోచించుకోవచ్చు. ఎన్నో సమస్యలతోటి మనం ఆ సమయంలోని మాట్లాడకలేకపోవచ్చు. లేదంటే ఏమి కూడా చేతకానిగా ఉండిపోవచ్చు. కానీ అదే అలుసుగా తీసుకొని అవతల వాళ్ళు పెట్టరేగిపోయారో, అదే అలుసుగా తీసుకొని ఎవరైతే మన మీద పెట్టరేగిపోయారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఇవ్వబోతున్నటువంటి ఒక గొప్ప వరమే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాడు. అది ఎంత దారుణంగా ఉండబోతుందనేది కూడా మనమే ఈ 2026లోనే చూడబోతున్నాము. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. ఈ రోజు మనకు ఉన్నాది కదా అని చెప్పి లేని వారి మీదో, లేదంటే మన అనుకునే వారి మీద ఈ రోజు మనం గాని కాలరెగరేసుకొని వెళ్ళిపోయాము, మాట్లాడాము, మాటలతోటి తుల్లిపడ్డాము అంటే మాత్రం రేపొద్దున పరిస్థితి మనకి ఇలాగే ఉంటాదని ఏ రోజు అనుకోకూడదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి వర్ష ఋతువు, ఎండాకాలం, శీతాకాలం ఇలా ఈ ఋతువులు ఎలా మారుతున్నాయో అలాగే మనుషుల యొక్క జీవితాల్లో కూడా కొంతకాలం మంచి గుడ్ టైం రావచ్చు, బ్యాడ్ టైం రావచ్చు, మరీ బ్యాడ్ టైం రావచ్చు. ఆ సమయంలోనండి ఎవరు ఎవరికి కాపాడలేరండి. ఎందుకంటే మనం ఏదైతే మంచి చేసామో ఆ నలుగురే మనల్ని కాపాడే అవకాశం ఉంటుంది. అది కుంభరాశి వారిలో ఉన్నటువంటి ఒక గొప్ప మంచి లక్షణం ఏంటో తెలుసండి? వాళ్ళ దగ్గర డబ్బున్నా, డబ్బు లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగుంటారు. వాళ్ళ ప్రవర్తనలోని తేడా ఉండదు. వాళ్ళ మాట, వాళ్ళ భాషలో ఎక్కడ తేడా ఉండదండి. ఇతరులకి ఎప్పుడు కూడా సేవ చేయడంలోనే, ఇతరుల మనసుని ఎప్పుడు గెలుచుకోవడంలోనే వీళ్ళు ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళు ముందుంటారు. అందుకే వీరితో నేను చాలా మందికి చెప్తుంటాను, కుంభరాశి వారితోటి ఎక్కువగా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం గానీ, బాధ పెట్టడం గానీ, మరీ ముఖ్యంగా మోసం చేయడం అనేది ఎప్పుడు చేయకండి. ఎందుకంటే ఇది వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి జన్మించిన వారు, కుంభరాశిలో జన్మించిన వారికి ఆ భగవంతుని యొక్క అండదండలు ఎప్పుడు కూడా ఉంటాయి. వాళ్ళకి ఈ రోజు కొంచెం కష్టాలు ఉండొచ్చు, కొన్ని రోజులు బాధలు ఉండొచ్చు, కానీ సంతోషం అనేది, అదే ఆర్థిక వృద్ధి అనేది దాన్ని ఆపడం అనేది ఎవ్వరి తరం ఆపదు. అలాగే మనం వాళ్ళని ఏదైతే ఇబ్బందులు పెడుతుంటామో, ఏదైతే కష్టాలు పెడుతుంటామో అలాంటి వారికి భగవంతుడు ఇచ్చేటువంటి రిటర్న్ గిఫ్ట్ కూడా అంతే గొప్పగా ఉంటుంది. అలాగే మరి మనకి భగవంతుడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి మనకి ఎలా జరగబోతోంది అనేది చూసుకుంటేనండి ఒక మహా అద్భుతమే జరగబోతుందండి. పిల్లలకైతేనండి ఈ సంవత్సరం ఈ 2026 అనేది పిల్లల కోసమైనా చెప్పొచ్చండి. మంచి వాళ్ళకి ఆరోగ్యం గాని, మంచి ఉద్యోగం గాని, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గాని, అలాగే వాళ్ళు చదువులో కూడా మంచి తెలివితేటలుగా బాగా చదువుకోవడం వాళ్ళ చాలా బాగుంటుందండి పిల్లలకైతే మాత్రం. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా 2026 మహా అద్భుతమనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఈ ఫుడ్ బిజినెస్‌లు పెట్టేవారికి అవ్వచ్చు, లేదంటే ఏదైనా సరే కొత్తగా వస్త్ర దుకాణాలు పెడుతున్న వాళ్ళు, రెడీమేడ్ దుస్తులు వ్యాపారం పెడుతున్న వాళ్ళు, అలాగే హోల్‌సేల్ వ్యాపారాలు, కిరాణా గాని ఏదైనా సరే చిన్న వ్యాపారం మొదలు పెద్ద వ్యాపారం దాకా వాళ్ళ పరిమితిని, వాళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళకి భగవంతుని యొక్క ఆశీర్వాదంతో పెట్టి ఏదైతే కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నారో వాళ్ళకైతే మాత్రం మహా అద్భుతంగా 2026 ఉండబోతుంది. వీటన్నిటితో పాటుగా స్త్రీలకైతే మాత్రం ఆరోగ్యం చాలా చక్కగా ఉండబోతుందండి. అలాగే వాళ్ళకి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా ఇటు భర్తకి కూడా ఆరోగ్యం బాగుండడం, అలాగే అతని వ్యాపారం కూడా చాలా చక్కగా ఉండడం, రుణ బాధలన్నీ తీరిపోవడం, వీటితో పాటుగా ఇంకొక అద్భుతమైనటువంటి వరం ఏంటనంటే అండి, కుంభరాశి వాళ్ళకి 2026లో వాళ్ళకి విధి చూడండి ఎంత అదృష్టాన్ని ఇస్తుందో. వాళ్ళకి చాలా కాలం నుంచి కూడా కొన్ని సమస్యలు అంటే గృహం లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఒక స్థలం కొనుక్కోవడం గాని, ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం గాని, లేదా స్థలం ఉంది అందులో ఇల్లు కట్టుకోవడం గాని, లేదంటే కట్టిన ఇల్లు కొనుక్కోవడం గాని, లేదంటే ఒక అపార్ట్మెంట్‌లో ఒక ఫ్లాట్ కొనుక్కోవడం గాని, అలాగే 2026లోనే చిన్న గృహప్రవేశమో, ఇంట్లో శుభకార్యమో, ఒక మంచి పని అనేది వాళ్ళ మనసుకి ఎంతో సంతోష కలిగించేటువంటి విషయం అనేది 2026లో కుంభరాశి వారికి జరగడం అనేది కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. ఇలా ఎటు చూసినా సరే ఇటు ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి వరాలు, ఇటు వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి వరాలు, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా రుణాలు ఇచ్చేసుకోవడం, మనకు రావాల్సినటువంటి ఆస్తులు ఏవైనా సరే డిస్ట్రిబ్యూట్స్‌లో ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి కూడా క్లియరెన్స్ రావడం, అలాగే మన జీవితంలో కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, ఆరోగ్యం బాగుండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారిలో చాలా చాలా అద్భుతంగా జరగబోతున్నాయి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.